రెండు వేల ఇరవై ఐదు దాటుకొని ఇరవై ఆరులో అడుగు పెడుతూ ఉన్నాం. ఏఐ సంస్కరణల గురించి, ఏఐ యుగం గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉన్నాం. అయినా కూడా అసహ్యకరమైన, అమానవీయమైన, అనాగరికమైన పోలీసు హింస అయితే ఈ దేశంలో తగ్గడం లేదు. ఏ స్థాయిలో అంటే పోలీస్ అంటే కొట్టాలి, పోలీస్ అంటే హింసించాలి, దెబ్బలు పడితేనే నిజాలు చెబుతారనే అంత అసహ్యకరమైన వాదనను తెర మీదకు తీసుకొని వస్తారు. సామాజిక సంస్కర్తలాగా పనిచేయాల్సినటువంటి పోలీసులు దడ్డుకర్రలు దుడ్డుకర్రలు పట్టుకొని బంధించి హింసించి ఈరోజు కూడా దేశంలో వేల సంఖ్యలో లాకప్ డెత్తులు, వేల సంఖ్యలో పోలీస్ హింస అఫీషియల్గానే రికార్డ్ అవుతూ ఉన్నాయి, న్యాయ విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఇవి రాజ్యం ఏలుతూనే ఉన్నాయి. అసలు పోలీస్ స్టేషన్లు అంటే హింసించడానికి బ్రాంచుల్లాగా పనికొస్తూ ఉన్నాయి. చట్టాలు, రాజ్యాంగాన్ని అమలు చేసి పౌరుల స్వేచ్ఛను కాపాడి శాంతి భద్రతలను సంరక్షించాల్సిన వీళ్ళు వీళ్ళే ఒక సమస్యగా తయారవుతూ ఉన్నారు. అది నేను మీరే చెప్పడం కాదు, తాజాగా రిలీజ్ విడుదలైన global torture index twenty twenty ఫైవ్లో భారతదేశాన్ని హై రిస్క్ జోన్లో ఉంచింది. అమానవీయం మనకి ఇది, సీరియస్లీ అసహ్యకరమైన ర్యాంకింగ్ ఈ విధంగా పొందడం. గ్లోబల్ టార్చర్ ఇండెక్స్ ఇది అఫీషియల్ డేటానే కాకుండా సివిల్ సొసైటీ దగ్గర నుంచి అభిప్రాయాలు కూడా సేకరించి విడుదలైంది. గ్లోబల్ టార్చర్ ఇండెక్స్ ఇండియాను హై రిస్క్ జోన్లో ఉంచారు. చట్టం, రాజ్యాంగం, విధానాలు, అమలు దీన్ని ప్రధానంగా బేస్ చేసుకునే ర్యాంక్స్. ఇండియా అనేది మెక్సికో, నైజీరియా, తుర్కీ వంటి దేశాల సరసన నిలబడింది. మరి భారతదేశాన్ని ఇంత అమానవీయంగా ప్రపంచం ముందు నిలబెట్టడానికి ప్రధాన కారకులు వీళ్ళే, పోలీస్ వ్యవస్థనే. తర్వాత న్యాయ వ్యవస్థ పాత్ర కాస్తో కూస్తో లేదు అంటే నేనైతే ఏమీ అంగీకరించను. ఎందుకంటే పోలీసుల హింసిస్తుంటే, పోలీసుల నిర్బంధాలు యథేచ్ఛగా సాగుతూ ఉంటే వాళ్ళ మీద జులుం ప్రదర్శించే, వాళ్ళ మీద చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి న్యాయస్థానాలు చాలాసార్లు మాటల వరకే సరిపెట్టుకుంటూ ఉన్నాయి. తాజాగా కూడా సుప్రీంకోర్టు చెప్పా, ఇప్పటికీ పోలీస్ హింస, ఇప్పటికీ కస్టడీ మరణాలు, ఇంత అనాగరికమేంటి, అమానవీయమేంటి, ఇటువంటివి మారాలి, మేము చూస్తూ ఊరుకోము అన్నారు. ఏం జరుగుతున్నాయి మన రాష్ట్రంలోనే తీసుకోండి, ప్రతి పోలీస్ స్టేషన్ అన్ని వైపులా కనిపించే విధంగా సీసీటీవీ కెమెరాలు ఉండాలి అని చెబితే దాని మీద హైకోర్టు ఒక కమిటీ, ఒక న్యాయవాదితో ఒక కమిటీ కానీ వేస్తే చాలా చోట్ల లేనే లేవు. ఏమనంటే కోతులు ఎత్తుకెళ్ళా అన్నారు, షార్ట్ సర్క్యూట్ అంటారు, పని చేయలేదంటారు. అటువంటి కారణాలు చెప్పే వాళ్ళ మీద కోర్టులు చర్యలు తీసుకోవాలి కదా.
ఇప్పటికీ అక్రమ నిర్బంధాలు యథేచ్ఛగా లేవా? విచ్చలవిడిగా కొడుతూ ఉండడం లేదా? ఎప్పుడు ఇదంతా ఆగేది? ఆగడగడ ఆగే కథ పక్కన పెట్టండి, పెరుగుతూ పోతున్న ఇటువంటి విచ్చలవిడితనం అన్నది, ఇంత అమానవీయ సంఘటనలు పెరుగుతూ పోతూ ఉన్నాయి, ఇంత అనాగరిక సంఘటనలు పెరుగుతూ పోతూ ఉన్నాయి. ఇప్పుడు గ్లోబల్ టార్చర్ ఇండెక్స్లో ఇండియాను హై రిస్క్లో పెట్టడానికి కారణమైనటువంటి కొందరు యమభటులు లాంటి పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు బహుశా సత్కారాలు అవసరమేమో. వాళ్ళ నడిపించే ఉన్నతాధికారులు, వాళ్ళ నడిపించే రాజకీయ, మాది పొలిటికల్ గవర్నెన్స్, మాది రాజకీయ పాలన అని గర్వంగా నిస్సిగ్గుగా చెప్పుకునే కొందరు రాజకీయ నాయకులు, కొన్ని ప్రభుత్వాలు, కొందరు పాలకులు, ఇటువంటి వాళ్ళను సత్కరించాలేమో. ఒక అనాగరికమైన దాంట్లో, అమానవీయమైన దాంట్లో భారతదేశాన్ని హై రిస్క్లో ఉంచినటువంటి ఈ ఇండెక్స్లో ఈ ఇది చాలా కీలకమైన పాత్ర కదా వీళ్ళందరిది. మరి ఇటువంటి వాళ్ళకి ఇప్పుడు సత్కారం ఏమైనా ఇవ్వాలేమో. పోలీస్ హింస అనేది ప్రజాస్వామ్యానికి ఎప్పటికైనా రక్తపు మరకలే అవి. మన రాజ్యాంగానికి ఎప్పటికైనా కోలుకోలేని దెబ్బ అవంతా కూడా. సామాజిక సంస్కర్తలు పోలీసులు అంటే సిస్టాన్ని సిస్టంలాగా నడిపించాలి, పౌరుల హక్కును కాపాడబడాలి, శిక్షించడానికి కోర్టులు ఉన్నాయి, పొంగ పొంగ అవి తగ్గుతూ రావాలి. ఈ పోలీసులో సంస్కరణలు, ఈ వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాల్సినటువంటి రాజకీయ నాయకులు పోలీసులను ఇష్ట రీతిన వాడుకొని వాళ్ళ రాజకీయ కక్ష సాధించుకునే వాళ్ళను ప్రయోగించి విచ్చలవిడితనం ప్రదర్శిస్తున్నారు. వీళ్ళని దారిన పెట్టాల్సింది మళ్ళీ న్యాయస్థానాలే. కానీ న్యాయస్థానాలు కూడా ఆ పాత్ర మాటల వరకే పరిమితం అవుతున్నారు చాలా సందర్భాల్లో అనే బాధ, ఆవేదన నాలాంటి పౌరులకైతే చాలాసార్లు ఉంది. అది ఏదో ఒక రూపంలో మనం కూడా ఆవేదన వెలుబుచ్చుతూనే ఉన్నాం. రాష్ట్రాల్లో విమర్శలు ఎదుర్కొంటున్నాం, దేశాల్లో విమర్శలు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా హై రిస్క్ జోన్లో ఇండియా ఉంది అంటే ఎవరు బాధ్యులు? అరే పోంగ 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 సిస్టమ్ అనేది మారాల్సిన చోట, వ్యవస్థలు కాపాడబడాల్సిన చోట, చట్టం రాజ్యాంగం సక్రమంగా అమలవ్వాల్సిన చోట ఎంత అమానవీయం అండి ఇవన్నీ. పోలీస్ హింస ఎంత అనాగరికం. సో ఒకరి స్వేచ్ఛతోటి, ఒకరి ఆత్మగౌరవంతో ఆడుకోవడం, దానికి వ్యవస్థలను ఉపయోగించుకోవడం ఏమాత్రము కూడా సమర్థనీయం కానే కాదు. మరి ఎప్పుడు మారతారో, మారే విధంగా మార్చాల్సిన వ్యవస్థలు వీళ్ళని ఎప్పుడు కంట్రోల్ చేస్తాయో నాకైతే తెలియదు.